దేశంలోనే అత్యంత పాపులర్ సీఎంగా యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నిలిచారు. భారత్లో ఇతర సీఎంల కంటే అధికంగా ఎక్స్ ఖాతాల్లో ఫాలోవర్లను సొంతం చేసుకున్నారు. ఇటీవల ఆయన వ్యక్తిగత ట్విట్టర్ అకౌంట్ ఫాలోవర్ల సంఖ్య 27.4 మిలియన్ మార్కు దాటింది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ యోగి తర్వాతి స్థానంలో నిలిచారు. కేజ్రీవాల్ వ్యక్తిగత ఎక్స్ అకౌంట్ను 27.3 మిలియన్ల మంది ఫాలో అవుతున్నారు. 24.8 మిలియన్ ఫాలోవర్లున్న రాహుల్ గాంధీ కంటే కూడా యోగి ముందే ఉన్నారు. ఇక యూపీ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్కు 19.1 మిలియన్ మంది ఫాలోవర్స్ ఉన్నారు. యోగి వ్యక్తిగత అకౌంట్తో పాటు ఆయన వ్యక్తిగత ఆఫీస్ అకౌంట్ను కూడా నెటిజన్లు పెద్ద సంఖ్యలో అనుసరిస్తున్నారు. కోటి మందికి పైగా ఆఫీస్ అకౌంట్ను ఫాలో అవుతున్నారు. లా అండ్ ఆర్డర్ నిర్వహణలో సీఎం యోగి వేగంగా నిర్ణయాలు తీసుకుంటారని పేరుంది. చట్టాలను ఉల్లంఘించే వారిని ఆయన అస్సలు ఉపేక్షించరని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఈ తరహా పాలనకు యోగి మోడల్ అని కూడా నామకరణం చేశారు. మరోవైపు రామమందిరం ప్రారంభోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అయోధ్యలో చేసిన ఏర్పాట్లపై కూడా సర్వత్రా ప్రశంసలొచ్చాయి. ఇక ట్విట్టర్ ఫాలోవర్ల పరంగా ప్రధాని నరేంద్ర మోదీ అగ్రస్థానంలో ఉన్నారు. ఆయనను ఏకంగా 95.1 మిలియన్ మంది అనుసరిస్తున్నారు. 34.4 మిలియన్ ఫాలోవర్లతో హోంమంత్రి అమిత్ షా రెండో స్థానంలో ఉన్నారు.